YSRCP నాయకులు గుణపాటి సురేష్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు శ్రేయోభిలాషుల మధ్య సోమవారం నివాసం వద్ద ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా భానునాయుడు, వాసు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత ఇందుకూరుపేటలో బైక్ ర్యాలీ చేపట్టారు. నాయకులు, యువకులు ఆయనకు పూలమాలలు వేసి శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ తన గ్రామ ప్రజలందరూ సురేష్ రెడ్డిని ఆరాధ్య దైవంగా భావిస్తారని, అలాంటి నాయకుడు దొరకడం ప్రజలు చేసుకున్న అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో గుణజాల జ్ఞానస్వరూప్, గుణశేఖర్, గుంటూరు వాసుబాబు, మైనార్టీ నేత ఎస్కే ఇంతియాజ్, పద్మమ్మ, తాళ్ళూరు భాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మా ఆరాధ్య దైవం, మా నాయకులు, మా ఇందుకూరుపేట మా గ్రామం యొక్క మా దైవం మా గుణపాటి సురేష్ రెడ్డి గారి ఈరోజు జన్మదినం సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ వచ్చి ఆయనకు శుభ శుభాకాంక్షలు తెలియజేశాము. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఇలాగే మాకు ఎప్పుడు ఎల్లప్పుడు అందుబాటులో ఉండాలి. ఈరోజు YSRCP పార్టీ ఇందుకూరుపేట మండలంలో కొత్తూరు ఇందుకూరుపేట గ్రామంలో ఉంది, రెపరెపలాడుతుందంటే దానికి కారణం ఒకే ఒక నాయకుడు గుణపాటి సురేష్ రెడ్డి. ఆయన లేకపోతే ఏదీ లేదు, ఏదీ ఉండదు. కనుక ఆయన ఉన్న రోజులు అందరం బాగుంటాం, మేము బాగుంటాం, ప్రతి ఒక్కరు బాగుంటారు, పార్టీ బాగుంటుంది. కనుక ఆయన నిన్ను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి మరీ మరీ కోరుకుంటున్నాం.